హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఐదుకే లేచిపోయాను. ఐదుకే లేచిపోయి ఇంక ఇంటి పని అది చేసుకున్నాను. చేసేసుకుని మా చిన్నోడు కూడా నాతో పాటు లేచిపోయాడు. అందుకని కొంచెం వాడికైతే కొంచెం పాలు అయితే ఇచ్చాను. ఇంకేమో కొంచెం కాఫీ ఇచ్చి వాడు చదువుకుంటున్నాడు అని చెప్పేసి నేను ఈ పని అంతా అయ్యేసరికి అయితే ఇంకా ఆరు అలా అయిపోయిందండి. ఇంకా నేనైతే పెసలు ఈరోజు పెసలు నానబెట్టుకున్నాను టిఫిన్కి. నేనైతే మిక్సీ అయితే చేసేసి వాడికి టిఫిన్ అయితే వేసేసి వాడిని అయితే స్కూల్కి పంపించేసాను. స్కూల్కి పంపిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంక నేను నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అయితే గుళ్ళో పూజ చేయించుకోవడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంక నేనైతే టిఫిన్ అయితే వేస్తున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే మాకైతే టిఫిన్ వేసుకుంటున్నాం. ఇంక ఈరోజు అయితే పెసరట్లు వేసాను. మా చిన్నోడు అయితే పొద్దున్నే వెళ్ళాడు. ఇంక మేమైతే ఇంక వాడు వెళ్ళిన తర్వాత పనులు అవి చేసుకుని నేనైతే పెసరట్లు వేసుకుంటున్నాను. అత్తయ్య గారు మామయ్య గారు ఇప్పుడే వినాయకుడి గుడిలో పూజ అయితే చేయించుకొచ్చేసారు. నేను ఇప్పుడు టిఫిన్ వేసుకుంటున్నాను. అలాగే ఓ పక్కన వంట కూడా, అంటే లేట్ అయిపోయింది ఇప్పటికే, కొంచెం రసం అయితే పెట్టాను, వంట అయితే చేయాలి. ఇంకా చేసేసి ఇప్పుడే చింతపండు అయితే వచ్చింది, ఇంకా అది కూడా ఇచ్చేసుకున్నాను. ఒక కిలో అయితే ఇచ్చుకున్నాను, ఎక్కువైనా మళ్ళీ నల్లగా అయిపోద్దని చెప్పి. ఇదైతే పెసరట్టు అయితే ఇంక ఈయనకైతే ఇచ్చేస్తాను, మామయ్య గారికి అత్తయ్య గారికి వేస్తాను. ఇంక ఇది అయితే ఈయనకైతే ఇచ్చేసి ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేసేసి ఇచ్చేస్తాను.
ఇంక ఇక్కడైతే అత్తయ్య గారికి మామయ్య గారికి ఇంక ఈయనకి కూడా ఇచ్చేసిన తర్వాత ఇంక నేను కూడా పెట్టుకు తెచ్చుకుంటానండి. ఇంకా వీళ్ళు వచ్చాక తిందామన్నట్టు ఆగి
అక్కడ నేనైతే అత్తయ్య గారికి ఇచ్చి నేనైతే తింటున్నానండి. మామయ్య గారికి అయితే ఇవాళ కాళ్ళు అయితే నొప్పి చేసేసింది, అందుకు పూజ చేయించుకొచ్చి పడుకున్నారు. ఇంక మేమైతే టిఫిన్ చేస్తున్నాం, ఏం తినేసారు. ఇంక మాకు పొద్దున్నే ఇలాగే ఉంటుందండి రోజుని. తినేసిన తర్వాత పనులు చూసుకుంటాం.
ఇంక ఇక్కడైతే నేనైతే కూరగాయలు వచ్చినాయని ఏం చేసుకున్నానంటే ఇంకా అంటే ఇంత తెస్తానులే అన్నారు. ఎందుకులే ఇంకా ఇప్పుడు ఎక్కడైనా ఒకటే రేట్లు ఉంటున్నాయి, అన్ని రేట్లు ఎక్కువ.
ఇదిగోండి కూరగాయలు అయితే తీసుకున్నాను ఇప్పుడే ఇంటికి వచ్చినాయి ఆటో. ఇంకా ఇవైతే చాలా రేటు ఉన్నాయండి. నేను అంత పెద్దగా నేను కొనగలుగుతున్నాను. ఇది ఇరవై రూపాయలు అంటే అండి మొక్క ఒకటిని. అల్లం ఎంత రేటు ఉందో. ఇంకా పావు కిలో బెండకాయలు ఇరవై అంట, పావు కిలో దొండకాయలు కూడా ఇరవై అండి. దొండకాయలు అంత అసలు ఎవరైనా చాలా తక్కువ తింటారో, అసలు నచ్చదు ఎవరికైనా. కానీ అది కూడా ఇరవై రూపాయలు అయిపోయిందంటండి. ఇంకా దసరా వచ్చిందంటే ఇంకా ఎక్కువ రేట్ అయిపోతాయి. ఇంకా ఈ కూరగాయలు ఇలా మూడు వందలు అయింది. బాబాయ్ చాలా దారుణంగా పెరిగిపోయినాయి రేట్లన్నీ, వర్షాల వల్ల ఏంటో మరి. ఇంక ఇవైతే ఒక రెండు రోజులకు వస్తాయి అంతే అండి ఇవి, మరి ఎక్కువ రోజులు ఏం రావు, ఇవాళ రేపు వస్తాయి అంతే. తర్వాత మళ్ళీ మామూలే. ఇప్పుడు ఇవి వండేస్తానులే.
కాకరకాయలు అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టమండి, చాలా ఇష్టంగా తింటారు, అస్తమాను తింటారు. ఇదంటే అసలు నాకు ఎంత చిరాకు అంటే అస్సలు తినండి నేను, నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాట్లేదు ఇది. మా ఇంట్లో మాత్రం వారానికి రెండు మూడు సార్లు అయితే కాకరకాయ పులుసు, కాకరకాయ కాకరకాయ ఫ్రై ఇంక ఇలాగ ఉంటూనే ఉంటుంది. మరి వాళ్ళ గురించి చేయాలి కాబట్టి తప్పదు. ఇంకా
ఇక్కడ వచ్చి నేనైతే కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా తక్కువే తీసుకున్నాను, తక్కువగా మూడు వందలు అయినాయి. ఇంక ఇక్కడైతే ఇంక నేను వంట చేద్దామని చెప్పి బొబ్బ గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే ఒకసారి ఉడకబెట్టేసాను. అవి మరి డైరెక్ట్గా అయితే ఉడకవండి, మే పదునుగా ఉండిపోతాయి. ఇంక నేనైతే ఒక టమాటో వేసుకుని కొద్దిగా మసాలా అయితే వేసుకుని ఇంక ఇక్కడ నేనైతే వంట చేసేసాను. ఇంకా పనులన్నీ చేశాను కానీ ఇంకా అవన్నీ తీయలేదండి. ఇంకా ఇంక ఈ వంట అయిపోయిన వెంటనే ఇంక నేనైతే ఇంకా కొంచెం బట్టలు ఉంటే వేసేసుకుని ఇంకా ఈయన వచ్చారు, ఇంక భోజనం అయితే చేసేసాము. ఇంకా అది కూడా తీయలేదు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇంక నేనైతే కాసేపు అలాగా కూర్చున్నాను. ఇంకా మా అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడి ఇంక పడుకున్నాను.
ఇప్పుడే లేసేవండి. ఇప్పుడైతే ఆరున్నర ఆరు అయిపోతుంది. ఎంత పడుకున్నానంటే అంత పడుకున్నాను. ఇంక ఇంకైతే టీ పెట్టేసాను. ఈ టీ అయితే పెద్దగా తాగమండి ఇంట్లో ఎవరో, ఈయన అప్పుడప్పుడు తాగుతారు. ఇంక ఈరోజు పెట్టమన్నారని చెప్పి ఇంక ఇప్పుడైతే టీ పెట్టాను. ఎంతసేపు పడుకో, ఒంటి గంటన్నరకే రెండుకో పడుకున్నాను. ఇప్పుడు లేసానండి, అంత ఎక్కువ నిద్ర పట్టేసింది. మాపులు అవి పెట్టుకోవాలి, రేపు శుక్రవారం కదా. కానీ చాలా ఎక్కువ పట్టేసింది నిద్ర, లేకలేకపోయాను అసలు అని. ఇప్పుడైనా మా అమ్మ ఫోన్ చేస్తే లేసాను. టీ అయితే పెట్టేసి మాపులు అయితే చేసుకోవాలి. ఇంకా సాయంత్రం ప్రసాదం కూడా చేద్దామని వినాయకుడికి, కానీ ఎలా పడుకుండిపోయాను నాకే తెలీదు. ఇప్పుడైతే ఆ పని చేసుకోవాలి.
ఇంక ఇక్కడైతే మాపు అయితే చే పెట్టేసుకుంటున్నానండి. ఇవాళ పొద్దుటే అనుకున్నాను సాయంత్రం నాలుగు అయ్యేసరికి అన్ని పనులు చేసేసుకుందామని చెప్పి, కానీ పడుకుందామని వెళ్ళలేదు, మామూలుగా వెళ్ళాను. ఇంకా అలా నిద్ర పట్టేసింది, నన్ను కూడా ఎవరో లెగ్గొట్టలేదు. ఇంక ఇక్కడ ఎంత చాలా లేట్ అయిపోయింది, ఇంకా ప్రసాదాలు కూడా చేయాలి. అందుకే ఇంకా అవే చేసి పట్టుకెళ్ళాను, లేదంటే ఇంకొక రెండు రకాలు చేద్దు.
మా అక్కను మా
ఇక్కడైతే మా అక్క వాళ్ళు వచ్చారండి యానం నుంచి, వాళ్ళు ద్రాక్షారం వెళ్ళారంటే గుడికి. ఇంక ఇలా వచ్చే దారిలో ఆగారు. పాపం వాళ్ళు వచ్చారు కానీ నేను అసలు పట్టించుకోవడానికి కుదరలేదండి. ఎందుకంటే అప్పటికే పంతులు గారు వచ్చేస్తారేమో అన్నట్టు కంగారు కంగారుగా నేనైతే చేసేసుకుంటున్నాను. ఇంక మావయ్య గారు ఈయన అయితే కూర్చున్నారు అక్కలతో పాటు. మా అక్కనే మా అబ్బాయి అయితే వచ్చారండి. అదే భవానీ ఉంది కదండి, కాకినాడ భవానీ, వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడుని వాళ్ళు వచ్చారు. ఎంతసేపు ఉండలేదండి, ఒక అరగంటే ఉన్నారు. ఇంక చీకటి అయిపోయిందని చెప్పేసి లేట్ అయిపోతుందని ఇంక వాళ్ళైతే బయలుదేరారు. ఇంకా ఇంక నాకు ఇంక ఈ హడావుడి గురించి మధ్యాహ్నం పడుకోకుండా ఉంటే అన్నీ బాగానే కరెక్ట్గా అవుదును. కానీ ఇంక నేను ఎందుకు అలా పడుకుండిపోయాను. ఇంక అందుకని నాకు అన్నీ కొంచెం రివర్స్గానే అయిపోయినాయి, కంగారు కంగారుగా అయిపోయినాయి. ఇంక ఇక్కడ ఎలాగైతేనే మొత్తానికి చేసేసుకుంటున్నాను, చేసేసుకున్నానులేండి. ఇంకా చేసేసుకుని నేను అంత కంగారు కంగారుగా పట్టుకెళ్ళినందుకైనా పంతులు గారు అయితే రాలేదు. నేను ఇచ్చేసి వచ్చిన గంట వరకు రాలేదు. ఈరోజు ఆయనకు కూడా లేట్ అయిందంట. నేనేమో ఆయన వచ్చేస్తారేమో అన్న కంగారు కంగారుగా నేనైతే చేసాను. ఇంక ఇక్కడ మా చిన్నోడు వచ్చి ఇంక అన్నం అయితే తినేసి ఇంకా ఆడు బుక్స్ అయితే తీసేసాడు. ఇంక ఇక్కడ నేనేమో ప్రసాదాలు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి నాకు కూడా. ఇంకా ఇంక ఇవన్నీ ఇంకా దాంట్లో వేసి పట్టుకెళ్ళటమే.
గణపతికి అయితే నేను సాయంత్రం పూజకైతే ప్రసాదం అయితే చేశానండి. పులిహోర చేశాను పులిహోర చేశాను ఇంక ఇప్పుడు సర్దేసుకుని అయితే నేను వెళ్తాను. పూజ పూజ ఇంకా మొదలు పెట్టలేదు. మైక్ ఆన్ చేస్తారు. మైక్ ఆన్ చేసిన వెంటనే నేను ఇంక వెళ్తాను. ఇక్కడేమో శనగల పోపు అయితే వేసాను. ఇంక ఇవన్నీ వేసుకుని నేను అక్కడికి వెళ్ళి కాసేపు పూజ దగ్గర అయితే కూర్చుని ఇంకా అక్కడికి వచ్చిన పిల్లలకైతే పంచి పెట్టేసి ఇంకా అయితే ఇంటికి వచ్చేస్తాను. ఇంకోటి ఏదో ఒకటి అంటున్నాను కానీ నాకు టైం కుదరలేదండి. అంటే నేను పడుకుని లేచేసరికి చాలా టైం అయింది. మాపింగ్స్ అవి పెట్టుకుని ఇంకా ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకొకసారి ఎప్పుడైనా ఇస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకా అక్కడికైతే తీసుకెళ్తాను.
ఇంకెక్కడైతే నేను తీసుకెళ్తున్నానండి. ఇంకా మా చిన్నోడు నేను మా మామయ్య గారు వెళ్తున్నాం. అంటే నేను ఒకదాన్ని అంత ఎక్కువగా వెళ్ళను. ఇంక ఇక్కడ అయితే వచ్చేసాను. ఇంకా పంతులు గారు రాలేదని చెప్పేసి ఇంక నేనే పెట్టేసి మీరు పని చేసేయండి అని చెప్పేసి నేను ఇంకా ఇంటికైతే వచ్చేసానండి.
అక్కడైతే ప్రసాదాలు అయితే ఇచ్చేసి వచ్చేసానండి. ఇంకా ఇచ్చేసి వచ్చేసి ఇంకా మా చిన్నోడికైతే జ్యూస్ అయితే చేస్తున్నాను. బత్తాకాయ జ్యూస్ అయితే చేస్తున్నాను. వాడు పెరుగు అది వేసుకోవడం, అందుకని ఏదో ఒక పూటన్నా జ్యూసో లేదంటే ఫ్రూట్సో ఏదో ఒకటి పెడతాను. ఇంక ఇప్పుడైతే వచ్చి బత్తాకాయ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. అక్కడ ప్రసాదాలు ఇచ్చేసాను. ఇంకా పంతులు గారు రాలేదని చెప్పి అక్కడే పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడైతే పూజ అయితే చేసేసారు, పంచేసారు కూడానండి. ఇంక నేను ఇంక వీళ్ళు పని చూసేసుకుని మళ్ళీ మాకైతే వంట అయితే చేయాలి. ఆలు ఉంది, ఇంకా ఆలు కర్రీ చేసి కొంచెం కర్రీ తీసి పక్కన పెడితే పొద్దున్నే క్యారీ టిఫిన్కి పని చేస్తుంది, కొంచెం చపాతీ వేసుకుంటే అని చెప్పేసి ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఏడు గంటల కంటే చాలా కంగారు అయిపోతుందండి. ఏడు గంటల వరకు లోపు అయిపోవాలని అంటుంటే ఒక్కొక్కసారి లేగలేకపోతున్నాను. ఇంక శుక్రవారం కూడా పని ఎక్కువ అవ్వదండి. ఎందుకంటే శుక్రవారం కూడా కొంచెం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా అందుకని కొంచెం కర్రీ తీసేసి పక్కన పెట్టేసి కొంచెం కర్రీ ఇప్పుడైతే మేము డిన్నర్లోకి అయితే తింటాం. ఇంక ఇప్పుడైతే ఇగో ఇది తీసుకుంటున్నాను. వీడికి ఇచ్చేసి నా వంట నేను చేసుకుంటాను.
ఇక్కడ చూసారా పిల్లలంటే అండి, నాలుగిళ్ళకు పిల్లలు, నలుగు అదే ఒక పది మంది పిల్లలు కలిసి ఒక్కొక్క ఇంటి దగ్గర అయితే చిన్న చిన్న వినాయకులు నిలబెట్టిన చందాలు అంటే మళ్ళీ చందాలు వసూలు చేయడానికి వస్తున్నారు.
కోటా బియ్యం చందాలో కావాలంట. ఇంక పొద్దునుంచి ఇదే పని మీద ఉన్నారు. మాకు రెండు వైపులా ఉంటారండి, ఇటు ఇటు కూడానే. అందుకే ఇటు పిల్లలు ఇటు పిల్లలు కూడా అందరూ వస్తున్నారు. అదే ఎటకారం ఆడుతున్నాం.
ఇదిగోండి ఇప్పుడే నాకు వంట అయితే అయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చి పది అవుతుంది. ఇంకా అక్కడికి ప్రసాదాలు అవి పట్టుకెళ్ళి ఇంక లేట్ అయిపోయింది. బంగాళదుంప కూర అయితే వండేసానండి. అది పొద్దునకి ఇప్పటికి కూడా ఇంకా మేము భోజనాలు చేయలేదు. ఇంకా స్టవ్ అది గిన్నెలు అవి ఎలా పడితే అలా అయిపోయినాయి. ఇంకా ఇందాక స్టవ్ క్లీన్ చేసి వంట చేసాను. మళ్ళీ శనగలు అవి పొంగిపోయి గత్తరైపోయిందని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంక ఇంతే అండి. ఇంక వంటగది పని అయితే చేసుకుని ఇంక నా వీడియో ఇక్కడతోటి అయితే ఇంకా ఈ రోజుకి ఇంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? బాయ్.